రంగారెడ్డి జిల్లా ఆదిభట్ల మున్సిపాలిటీలో మురుగునీటి సమస్యల వలన ప్రజలకు, వాహనదారులకు తీవ్ర ఇబ్బందులు తలెత్తుతున్నాయి. బొంగులూరు, మంగళపల్లి, పటేల్గూడ ఈ రెండు గ్రామాలను కలిపే దారి మార్గంలో గత కొన్ని రోజులుగా బొంగులూరు నుండి మురుగునీరు రావడంతో రోడ్డుపై ఒక పక్క మొత్తం మురికినీరు చేరి కుంటలాగా మారి వాహనదారులకు ఇబ్బందికరంగా మారింది. Visvesvaraya engineering college, Anil group of infra వద్ద రోడ్డుపై ఒక పక్క భారీగా మురుగునీరు చేరడంతో రోడ్డు ప్రమాదాలు జరిగే అవకాశం ఉందని ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని తెలుస్తుంది. వర్షాకాలంలో మురికి నీరు ఎటు వెళ్లకపోవడంతో మోకాళ్లలోతు నీళ్లు నిలవడంతో రాకపోకలు నిలిచిపోవడం జరుగుతుంది. ఈ మురికి నీటితో దుర్వాసన వల్ల చుట్టుపక్కల కాలనీ వాసులు ఇబ్బంది పడుతున్నారని, దోమల సమస్య మరీ ఎక్కువైందని, ఈ సమస్య వల్ల ప్రజలు అనారోగ్య పాలవుతున్నారని తెలుపుతున్నారు. మున్సిపాలిటీ అధికారులు, పాలకులు వెంటనే స్పందించి ఈ సమస్యకు పరిష్కారం చూపాలని, ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందులను తొలగించాలని తెలిపారు.
ఏమైనా సరే ఇది ఏవైతే అధికారుల నిర్లక్ష్యం, ఇక్కడ ఉన్నటువంటి కౌన్సిలర్ నిర్లక్ష్యం, ఇది వాళ్ళు కనుక పట్టించుకుంటే ఖచ్చితంగా ఇది తొందరగా అయిపోయేది. ఎందుకంటే ఏమైపోయిందంటే రెండు ఊర్ల రాజకీయాల మధ్యన అయిపోయింది ఇది. ఇది ఏదేమైనా ఇటు ఈ రోడ్ ఎంట 10 ఊర్ల గ్రామాలు వెళ్ళిపోతారు. ఇటు మంగళపల్లి, పోచారం, గుండెల్లి, ఇక్కడ అక్కడ చింతుల్లో, అక్కడ దాకా యాచారం దాకా ఈ రోడ్ ఎంట వెళ్తూ ఉంటారు. కాబట్టి ఇది చాలా పెద్ద రోడ్డు కాబట్టి ఈ రోడ్డుకి ఇలాంటి సమస్య ఉండడం వల్ల ఇక్కడ కాలనీల వాళ్ళు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. మయంస్ కాలనీ వాళ్ళు దోమల వల్ల కానీ అనేక రకాలుగా ఇక్కడ ఇబ్బందులు అవుతున్నాయి. ఖచ్చితంగా దీన్ని అధికారుల నిర్లక్ష్యము, ఇక్కడ ఉన్నటువంటి కౌన్సిలర్ల నిర్లక్ష్యం వల్ల ఈ పని ఇట్లా పెండింగ్లో పడిపోతుంది. ఇది చాలా ఇబ్బంది అయిపోతుంది ప్రజలకి. ఇది మామూలుగా.
దీనివల్ల ప్రమాదం కూడా జరుగుతుంది.
రోడ్డు మీదకి.
రోడ్డు మీదకి వచ్చేసిన మొత్తం వాటరు, చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి. ఇది అధికారులు పట్టించుకోవాలని కోరుతున్నాం.
చెప్పు.
ఇది ఎంత తొందరగా అయితే అంత తొందరగా పట్టించుకోవాలని కోరుతున్నాం. ఎందుకంటే వచ్చేది వర్షాకాలం.